రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి నేను నా సొంతగా ఇంట్లో ఆహారం కోసం పండించుకున్న ఈ వరి పంట ఎలా పండింది, ఎలా ఉన్న చేను ఎలా మారి అధిక దిగుబడి రావడానికి కారణమైంది, ఏ విధంగా చేస్తే ఏ మందులు వాడటం వల్ల ఈ పంట ఇంత బాగా వచ్చింది, అసలు చెడిపోతుంది అనుకున్న, అసలు దిగుబడి రాదు, పొలం ఇంక పనికి రాదు అనుకున్న సమయంలో నేను చేసిన ఒక సాహసం, దానివల్ల నాకు కలిగిన లాభం, ఈ విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇది ఒక ప్రమోషన్ వీడియో అనుకోకండి, నేను వాడి నా సొంతంగా ఎక్స్పీరియన్స్ చేసి మీకు చెప్తున్నాను. ఇంతకుముందు వీడియోల్లో కూడా నేను ఈ విషయాలు మీకు తెలియపరిచాను. ఫైనల్గా నా వరి పైరు ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు చూడండి,
నా పంట ఇలా ఉండటానికి కారణమైన కంపెనీ వారి సెల్ ఫోన్ నెంబర్లు స్క్రీన్పై ఇస్తానండి, దయచేసి నోట్ చేసుకోగలరు.
ఇలాంటి పంట రావడానికి నేను ఏ మందు వాడాను, ఆ మందు ప్రభావం వల్ల నా పంట ఎంత బాగా పండింది, క్వాలిటీ ఎలా ఉంది, దీనికి కారణమైన కంపెనీ వారు ఎవరు, వాళ్ళ మందులు ఎలా పనిచేస్తాయి అన్న విషయాల గురించి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
గత సంవత్సరం నవంబర్ మాసంలో నాటుకున్న నా వరి పైరు అధిక తుఫాన్ల వల్ల, అధిక వర్షం వల్ల కుదురుకు ఒక్కొక్క పీసు బతికి పీసు పీసుగానే ఉండిందండి. ఇక నేను అనుకున్నాను అది పూర్తిగా చెడగొట్టేసి మళ్ళీ వేసుకోవాలని. ఇంతలో నాకు మహతీ కంపెనీ వారు ఒక మందునైతే పరిచయం చేశారండి. ఆ మందుని బలం మందులో కలిపి చల్లుకున్నట్లయితే నీకు ఎలాంటి దెబ్బతిన్న పొలమైనా సరే దుబ్బు బాగా వచ్చి మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. గింజ నాణ్యత కూడా బాగుంటుందండి. దీన్ని 3 కోటాల్లో కనుక 3 కేజీలు కలుపుకొని చల్లుకున్నట్లయితే ఎలాంటి చెడిపోయిన పైరైనా సరే మనకి తిరిగి మళ్ళీ జవసత్వాలు పుంజుకొని పంట బాగా వస్తుందని వాళ్ళు నాకు నమ్మకం కుదిర్చారు. నేను మొదటి నుంచి కూడా దాన్ని వాడుకుంటూ అప్పుడు వాడుకున్నప్పుడల్లా ఒక్కొక్క వీడియో పెడుతూ వచ్చానండి. నిజంగా ఇది నేను వాడి నాకు రిజల్ట్ వస్తేనే ఆ వీడియోలన్నీ చేశాను. ఇది ప్రమోషన్ వీడియో అనుకోవచ్చండి, కానీ ఎలాంటి ప్రమోషన్ అయినా మందు బాగా పనిచేస్తే అది ప్రమోషన్ కిందే చూడాల్సిన అవసరం లేదు. మందుని మనం వాడి అది మంచి రిజల్ట్ ఇచ్చిందంటే దాని గురించి చెప్పటం మన బాధ్యత. ప్రతి యూట్యూబర్ కూడా ఈ బాధ్యతని నిర్వర్తించాలి. పనిచేసే మందులే ప్రమోట్ చేయాలి. ఎందుకంటే రైతులు నష్టపోకూడదు మన వల్ల. ఇక నా పంట విషయానికి వస్తే అలా ప్రతి దుబ్బు కూడా 60 నుంచి 70 పిలకలు నాకు నా పైరులో కనిపించాయి. దీనికి మా ప్రధాన కారణం వచ్చేసరికి న్యూట్రిషన్స్ అండి. కాంప్లెక్స్ ఎరువుతో పాటు యూరియా, పొటాషు, వీటితో పాటు మెయిన్గా మహతీ కంపెనీ వారి ప్యాడీ కింగ్ని నేను వాడటం వల్ల ఇలాంటి దిగుబడి రావడానికి కారణమైంది. నేను ఆ దిగుబడితో చాలా సంతోషంగా ఉన్నానండి. ఇంకొక 10 రోజుల్లో ఈ పైరుని నేను నూర్పిడి చేసి ఎన్ని గింజలు అయ్యాయో ఈ ఎకరం పొలంలో ఎన్ని కేజీలు అయ్యాయో మళ్ళీ మరొక వీడియో చేస్తానండి. ఈ వెరైటీ వచ్చేసరికి KNM 733 అండి. చాలా మంచి వెరైటీ, చాలా ఎక్కువ దిగుబడి వచ్చేది కూడాను. కానీ నవంబర్లో వచ్చిన వర్షాల వల్ల చాలా దెబ్బతిన్నది. దెబ్బ తినకుండా ఉంటే మాత్రం ఈ ప్యాడీ కింగ్ వాడటం వల్ల ఇంకా ఎక్కువ దిగుబడి వచ్చేది. అసలు పోతుందనుకున్న పైరు మళ్ళీ పిలక వచ్చి, పిలకలో మామూలు కాదండి, అది ఎక్కువ పిలకలు వచ్చి ఎక్కువ ఎన్నులు తీసి ఎక్కువ దిగుబడికి చాలా ద్రోహదం చేసింది. దీనికి నేను మహతీ కంపెనీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈ ప్యాడీ కింగ్ అనేది మనకి ఖరీఫ్లో కూడా ఎర్లీ ఖరీఫ్ అంటే మన నెల్లూరు జిల్లాలో దక్షిణ కోస్తా ఆంధ్రాలో మే నెలలో నార్లు పోసి జూన్ నెలలో నాటుకుంటుంటారండి. దీన్ని ఎర్లీ ఖరీఫ్ కిందకు వస్తుంది. ఈ సమయంలో కూడా ఈ ప్యాడీ కింగు క్రమం తప్పకుండా ప్రతి కోటాలో వాడుకున్నట్లయితే ఇంతకు ముందు కంటే ఒక 10 బస్తాలు ఎక్కువ పండే అవకాశం ఎకరానికి మనకి కనిపిస్తుంది. దయచేసి రైతు సోదరులు ఈ ప్యాడీ కింగ్ని ఎంతలే అనుకోకుండా ఒకసారి వాడి చూడండి. మంచి దిగుబడిని ఇస్తుందండి. గింజ క్వాలిటీ కూడా బాగుంటుంది, రంగు ఉంటుంది, బంగారు కలర్లో మెరుస్తూ ఉంటుందండి గింజ దీని ప్యాడీ కింగ్ వాడటం వల్ల. ఇంకా చెప్పాలంటే వ్యాధి నిరోధక శక్తిని అధికంగా పెంచుతుంది. నా పొలంలో ఎక్కడా కూడా మెడ విరుపు కానీ అగ్గి తెగులు కానీ కనిపించలేదు. అగ్గి తెగుల్ని బాగా తట్టుకుంటుంది దీన్ని వాడటం వల్ల పైరు. కనుక రైతు సోదరులు ఈ ప్యాడీ కింగ్ని వాడుకోవచ్చండి. ఎలాంటి పొరపాటు లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ దీన్ని వాడటం వల్ల ఉండదండి. మంచి దిగుబడి, మంచి గింజ క్వాలిటీ కలిగిన పైరుని మనం పొందాలంటే ప్యాడీ కింగ్ని ఖచ్చితంగా వాడుకోవాల్సి ఉంటుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.